నవయువ వైతాళికుడు, సంఘ సంస్కర్త, హితకారిణి సమాజం స్థాపకులు కందుకూరి వీరేశలింగం నూట ఆరో వర్ధంతి కార్యక్రమాన్ని హితకారిణి సమాజం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, రాజమండ్రి జనసేన పార్టీ అధ్యక్షులు వై శ్రీనివాస్, హితకారిణి సమాజం మాజీ చైర్మన్ డాక్టర్ యాళ్ల ప్రదీప్ సుకుమార్, జనసేన మహిళా నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొని స్థానిక ఆనంద గార్డెన్స్ నందు కందుకూరు దంపతుల సమాధి వద్ద పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యుగ పురుషుడు కందుకూరి వీరేశలింగం సమాజంలో పాతుకుపోయిన మూఢనమ్మకాలపై పోరాటం చేసి ప్రజా జీవితాన్ని చైతన్యం చేశారని కొనియాడారు. సంప్రదాయాలకు విరుద్ధంగా మాట్లాడితేనే నగరం నుండి బహిష్కరించే పరిస్థితులు ఉన్న రోజుల్లో వితంతు పురాణ వివాహం, మహిళలకు విద్యా హక్కుల గురించి ముందు చూపుతో ఆలోచించి ఇవాళ అందరూ అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలకు బీజాలు వేసిన మహానీయుడు కందుకూరి వీరేశలింగం అని పేర్కొన్నారు.
సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు కీర్తిశేషులు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట ఆరవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, ఆ రోజున బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసినటువంటి మహానుభావుడు వీరేశలింగం పంతులు గారు. ఇవాళ మనం అనేక హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం, కానీ ఆ రోజుల్లో సాంప్రదాయానికి విరుద్ధంగా ఏ కార్యక్రమం చేయాలన్నా నగరం నుంచి కానీ గ్రామం నుంచి కానీ బహిష్కరించేటువంటి పరిస్థితుల్లో వితంతు పునర్వివాహం అనేటువంటి మాటను కానీ, మహిళల విద్య విషయంలో కానీ, మహిళల హక్కుల విషయంలో కానీ ఎంతో అభ్యుదయంగా ఆలోచించి ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి అనేక స్వేచ్ఛావాయువులకి బీజం వేసినటువంటి మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కేవలం అంతే మాత్రం కాకుండా మహిళలు విద్య అభ్యసిస్తే వారు సమాజానికి ఉపయోగపడతారనేటువంటి మాటతోటి మహిళా విద్య పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి కనబరిచి విద్య వల్లే సమాజం పురోగతి చెందుతుందనేటువంటి మాటతోటి తన యావదాస్తిని కూడా విద్యా సంస్థల కోసమే ధారపోసి ఇవాళ మనం రాజమహేంద్రవరంలో ఇంతమంది మహిళలు గ్రాడ్యుయేట్లు కావటానికి, తర్వాతి కాలంలో పోస్ట్ గ్రాడ్యుయేట్లు కావటానికి ఆ రోజు ఆయన వేసిన బీజం.